Telugu నేలకు స్వాగతం. ఆంధ్ర వాంగ్మయమున శాఖోపశాఖలుగా వికాసముందిన కావ్య ప్రక్రియల్లో శతకం ఒకటి. ప్రాకృత సంస్కృత ప్రక్రియలను అనుసరించి తెలుగు శతక రచన ప్రారంభమై కాలక్రమేణా విశిష్ట సాహితీ ప్రక్రియగా రూపొందింది. తెలుగులో 12వ శతాబ్దంలో శతకం ఆవిర్భవించింది. ఈ 800 ఏళ్లలో తెలుగు శతకం శాఖోపశాఖలుగా విస్తరిల్లి స్వరూపంలోనూ స్వభావంలోనూ ఎంతో మార్పు చెందింది. భారతీయ భాషల్లో ఎందులోనూ శతక ప్రక్రియ తెలుగులో వలె బహుముఖ వికాసము పొంది వైశిష్ట్యం పొందలేదు. నేటికి ఏ మూలనో ఒక చోట శతకం వెలువడుతూనే ఉన్నది. సజీవ స్రవంతి వలె అవిచ్ఛిన్నంగా సాగుతూ వస్తున్నది శతకమే. శతక పద్యాల్లో ఎక్కువగా లోకనీతులు, సామాజిక చైతన్యానికి సంబంధించినవి ఉంటాయి. సమాజంలోని అన్ని సమస్యలు భిన్న కోణాల్లోంచి దర్శించి ఆ దర్శన వైశిష్ట్యాన్ని పద్యాలలో కనపరిచేవారు శతకకారులు. కుటుంబ వ్యవస్థలోని లోటుపాట్లు, మతం పేరిట జరుగుతున్న దోపిడీలు, విగ్రహారాధనను నిరసించడం, కుహానా గురువులు, దొంగ సన్నాసులు ఒకటేమిటి కనిపించిన ప్రతి సామాజిక అస్తవ్యస్తత మీద వీరు కలం ఝొలిపించేవారు. ఈ పద్యాలకు బహుళ ప్రచారం లభించటానికి కారణాలు చాలా ఉన్నాయి. సామాన్య నీతులను ప్రజల హృదయాలకు హత్తుకునేట్టు వారికి పరిచితమైన భాషలో స్పష్టమైన రీతిలో సూటిగా, తేటగా, శక్తివంతంగా వ్యక్తీకరించడం, సామాన్యులైన వారిలో తమను ఒకనిగా భావించుకుని నీతి ఉపదేశం చేయటం ప్రధాన గుణం. సునిశితమైన హాస్య, వ్యంగ్య, అధిక్షేప చమత్కారతలతో కల్పించి నవ్వించి ఎదుటివారి లోపాలను తన లోపాలను గుర్తెరిగి ఉపదేశించిన రీతిని గమనించేటట్టు చేసే శైలిని ప్రదర్శించేవారు. కానీ దురదృష్టవశాత్తు శతకాల్లో స్త్రీలకు ఇవ్వాల్సిన గౌరవమైన స్థానాన్ని ఇవ్వలేదు. మహిళల హక్కుల గురించి కానీ, వారి స్వేచ్ఛ స్వాతంత్రాల గురించి కానీ, వారు గురవుతున్న వివక్షత గురించి కానీ శతకాల్లో ఎక్కడా వివరించినట్టు మనకు కనబడదు. దానికి కారణం బహుశా శతకకారులు ఎక్కువ మంది పురుషులవటం, వారు రచించిన కాలంలో సమాజంలో పురుషాధిక్యత ఎక్కువగా ఉండటం, శతకకారులు కూడా సామాన్య ప్రజానీకం వలె పితృస్వామ్య వ్యవస్థ వైపు మొగ్గు చూపిస్తూ స్త్రీల పట్ల చిన్న చూపు కలిగి ఉండటం ఇంకొక కారణం. మొదటగా మనం వేమన శతకంలోని పద్యాలను పరిశీలించినట్లయితే మహిళల వ్యక్తిత్వాన్ని ఎంతో చులకనగా ఆయన చిత్రీకరించాడని చెప్పక తప్పదు. భార్య సంపద ఉన్నప్పుడు మాత్రమే భర్తను గౌరవిస్తుందని, భార్యను అదుపులో పెట్టుకోకపోతే గౌరవం ఇవ్వదని, మహిళలు మగవారికి ఎదురు చెప్పకూడదని, భర్త ఎంత చెడ్డవాడైనప్పటికీ కూడా అతన్ని సేవిస్తూనే ఉండాలనే అభిప్రాయాన్ని తన పద్యాల్లో కనబరిచాడు. ఆధునిక భావజాలం గల వేమన మహిళల పట్ల ఇటువంటి ఆలోచనలు కనబరచడం కొంతవరకు దురదృష్టకరం. వేమన మొదట స్త్రీలోలుడు, వేశ్యావాటికల చుట్టూ తిరిగినట్టు చరిత్ర చెబుతోంది. వేమన రాజకీయాలు పట్టించుకోక ఒక వేశ్య వలలో చిక్కుకుంటాడు. వేమన వదిన నరసాంబరాణి. ఆ వేశ్య రాణి ఆభరణాలు ధరించి అద్దంలో చూసుకోవాలని కోరుతుంది. మాతృప్రేమ గల నరసాంబ రాణి బులాకి తప్ప మిగతా ఆభరణాలు ఇచ్చింది. వేశ్య బులాకి కూడా కావాలని పట్టుబట్టింది. చీకట్లోనూ దీపంలాగా వెలిగే బులాకీని ఆభరణాలన్నీ వేసుకున్న తర్వాత వేశ్య నగ్నదేహం చూడమనే షరతుతో ఇస్తుంది. అలా చూసిన వేమనకు మగువ అంటే విరక్తి కలిగి రోత పుట్టి కోటకు వెళ్ళి పడుకుంటాడు. బహుశా అటువంటి వారి సాంగత్యం వల్లే మహిళల పట్ల ఇటువంటి అభిప్రాయానికి వచ్చి ఉండొచ్చు. ఆలి తొలుత వంచ కథముడైతా వెనుక వెనుక వంతుననుట వెర్రితనము, చెట్టు ముదరనిచ్చి చిదిమితే పోవునా విశ్వదాభిరామ వినురవేమ. భార్యను తొలిగానే అదుపులో పెట్టుకోవాలి, తర్వాత అదుపులో పెట్టుకోవచ్చులే అనుకొనుట వెర్రితనం. చెట్టు పెద్దదైన తర్వాత సులభంగా పీకలేం. కలిమినాడు మగని కామముగా జూచును లేమిజిక్కునాడు లేవకుండు, మగువ మగనినైన మడియంగా జూచును విశ్వదాభిరామ వినురవేమ. సంపద ఉన్నప్పుడు భార్య భర్తను ప్రేమతో చూస్తుంది. పేదరికంలో మంచంపై నుండి లేవకుండా ఇటువంటి భర్త చనిపోయినా బాగుండనుకుంటుంది. పై పద్యాల వంటివి స్త్రీలను చులకనగా చూపిస్తూ పితృస్వామ్యాన్ని సమర్థిస్తూ చెప్పడం వేమన ప్రగతిశీల వ్యక్తిత్వానికి మచ్చగా మిగిలిపోయింది. ఇప్పటి సామాజిక స్పృహ పరంగా ఉన్న అవగాహనతో చూస్తే కొన్ని పద్యాల్లో కనిపించే ఆనాటి దృష్టి అసంబద్ధంగా కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీల పట్ల, కొన్ని కులాల పట్ల వ్యక్తమైన అభిప్రాయాలు దురాచారాలుగా అనిపిస్తాయి. ఎవరైనా తమ కాలానికి సంబంధించిన అభిప్రాయాలకు బందీలే అని మనం గ్రహించాలి. క్రీస్తు శకం 1220 నుంచి 1280 మధ్యకాలంలో బద్దెన లేదా భద్రభూపాలుడు రచించిన సుమతి శతకంలో మహిళల పట్ల ఇటువంటి అభిప్రాయాలే కనబడతాయి. ఇతడు కాకతీయ రాణి రుద్రమదేవి రాజ్యంలో ఒక చోళ సామంత రాజు. బహుశా ఒక మహిళ రాజ్యమేలటం ఇష్టపడకపోవటం లేదా ఒక మహారాణి కింద సామంతరాజులా కొనసాగటానికి అభిజాతం అడ్డు కావటమో ఏమో కానీ మహిళల పట్ల ఇటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేసి ఉండవచ్చు. మహిళల నోళ్లలో నిజాలు దాగవని, ప్రజలకు విశ్వాసం ఉండదని, భార్యలు కేవలం సంపాదన ఉన్న భర్తలనే గౌరవిస్తారని, స్త్రీలు ప్రేమిస్తారని నమ్మకూడదని అభిప్రాయాలను కవి తన పద్యాల్లో వ్యక్తం చేశాడు. అల్లుని మంచితనంబును గొల్లని సాహిత్య విద్య కోమలి నిజమున్ బొల్లన దంచిన బియ్యమున్ దెల్లని కాకులును లేవు తెలియర సుమతి. అల్లుని మంచితనము, గొల్లవాని పాండిత్య జ్ఞానమును, ఆడదాని అందు నిజమును, పొల్లు ధాన్యములో బియ్యమును, తెల్లని రంగు కాకులు లోకంలో నుండవు. కోమలి విశ్వాసంబున బాములతో జలిమియన్య భామల వలపున్ వేముల తీయందనంబును భూమీశుల నమ్మికలను బొంకుర సుమతి. స్త్రీల నమ్మకమును, పాముల స్నేహమును, పరస్త్రీల మోహమును, వేప చెట్ల తీయదనమును, రాజుల విశ్వాసమును నమ్మరాదు అని అవి అసత్యములుగా నిర్ణయించి జీవనం చేయాలి అని కవిభావం.
గడనగల మననింజూచిన నడుగగడుగున మడుంగులిడిచు రతివలు తమలో గడనుడుగు మగనింజూచిన నడుపీనుగు వచ్చెననుచు నగుదురు సుమతి. స్త్రీలు సంపాదన ఉన్న భర్తను చూస్తే అడుగులకు మడుగులు ఒత్తుతారు, పూజిస్తారు. సంపాదన లేని మగడిని చూస్తే నడిచే శవం వచ్చిందని హీనంగా మాట్లాడతారు. ఇదే వరుసలో మర్రి వెంకయ్య రచించిన భాస్కర శతకం, పక్కి వెంకట నరసింహ కవి రచించిన కుమార శతకాలు కూడా వస్తాయి. వీరు కూడా మహిళల వ్యక్తిత్వాలను పురాణాల ఆధారంగా, ఎప్పటివో పాత కథల ఆధారంగా చిత్రీకరించారు తప్ప కాలానుగుణంగా వస్తున్న మార్పులను వీరి పద్యాలలో కనబరచలేకపోయారు. అంగన నమ్మరాదు తన ఎంకెకురాని మహాబలాఢ్యువే భంగుల మాయలొడ్డి చెర పందల పెట్టు వివేకి అయిన సారంగధరుం బదంబుంగరంబులు గోయంగ చేసెదొల్లిచి త్రాంగి యనేకముల్ నడువరాని కుయుక్తులు పన్ని భాస్కరా. స్త్రీ వ్యామోహముచే పురుషుని కోరగా అతడు నిరాకరించినచో వానికి అనేక రకాల నిందారోపణములు చేసి రాజులచే కఠిన శిక్ష విధించు వరకు తన పన్నాగము వదలదు. పూర్వము చిత్రాంగి అను స్త్రీ సారంగధరుని ప్రేమించగా అతడు నిరాకరణ తెలుపగా రాజు వద్దకు వెళ్ళి అనేక ఫిర్యాదులు చేసి అతని కాళ్ళు చేతులు నరికించినది కదా. అందుకే అలాంటి స్త్రీలను నమ్మరాదు. బలవంతుడైనను బాధలకు గురియగును. రుణమధికమునర్చి సమర్పణ చేసిన తండ్రి విద్యరాని కొడుకు లక్షణశాలి రాణి దుశ్చారిణి అగు జననీయును దల్పరిపులు కుమారా. ఓ కుమారా, కుమారులకు అప్పులను ఆస్తులుగా ఇచ్చిన తండ్రి, విద్యలేని కుమారుడు, అందమైన భార్య, చెడు నడతగలిగిన తల్లి ఆలోచించినచో వీరందరూ శత్రువులే సుమా. సాధారణంగా ఇతర కావ్య సాహిత్య ప్రక్రియలు పండితులకు పరిమితమైనా గాని శతకాలు మాత్రం సామాన్య ప్రజానీకంలో ఆదరణ పొందినవి. ఇలా తెలుగులో శతక సాహిత్యం పామరులకు పండితులకు వారధిగా నిలిచింది. వీటిలో వేమన శతకానికి, సుమతి శతకానికి ఉన్న ప్రాచుర్యము గురించి వేరే చెప్పాల్సిన పని లేదు. శతక రచనల్లో కవికి బోలెడంత స్వేచ్ఛ ఉంది. చదివేవాడికి కూడా రోజుల తరబడి ఒకే గ్రంథాన్ని అధ్యయనం చేయాల్సిన పని పడదు. కనుక ఒక్క పద్యంతోనే కవికి చదువరికి అనుబంధం ఏర్పడుచును. శతకాలు క్లుప్తంగా విషయాన్ని విడమరచి చెప్పే సాధనాలు. అందుకే ఇవి ప్రజా కవిత్వముగా ఆదరణ సంతరించుకుని ఉండవచ్చును. ఇంతటి ప్రాచుర్యం గల శతకాల్లో స్త్రీని తక్కువగా చూపి వర్ణించుట, వ్యక్తిత్వాన్ని కించపరచడం ఎంతైనా ఆక్షేపణీయం. మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్న నేటి ఆధునిక యుగంలో మహిళలను కించపరిచే భావనలు వచ్చే పద్యాలను నేటి తరానికి అందుబాటులో లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. లేదా కాలానుగుణంగా వచ్చిన మార్పులకు అనుగుణంగా శతకాల్లోని పద్యాలను కూడా మార్చాల్సిన అవసరం ఉంది.